కిష్టాపురం గుండ్లకుంట చెరువు ఓవర్ఫ్లో అయ్యి ఊరు పక్క నుంచి ఊరుకు ఆనుకొని పోతున్నది కాబట్టి ఊరు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి పెద్ద మనిషి ఎమ్మెల్యే గారు అందరినీ తీసుకొని పొమ్మన్నాడు. కాబట్టి అందరితో పాటు ఈ గ్రామాన్ని విజిట్ చేసి మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా రావడం జరిగింది. ఈ సమస్యను గ్రామస్తులు, ఈ పెద్ద మనుషులు సీనన్న కానీ, పురుషోత్తమరావు సారు, బాలరెడ్డి, హనుమంతు, మైపాలు, అమృతయ్య, వెంకటయ్య వీళ్ళందరూ కలిసి ఆఫీసర్లకు వివరించడం జరిగింది. ఈ సమస్యని అతి తొందరగానే పరిష్కరిస్తామని ఆఫీసర్లు చెప్పడం జరిగింది.
ఓనికే దారి గిట్ట లేదని చెప్పి కంప్లైంట్ చేయడం వలన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు పురుషోత్తం సార్ గారు, శ్రీనన్న గారు, మన హనుమంతన్న గారు, మన నర్సిరెడ్డి అన్న గారు, రాజు, మైపాల్ అందరం కలిసి ఇక్కడ వచ్చి విజిట్ చేసినాము. అయితే చూస్తే ఊళ్ళో ఎప్పుడు రోజు ఆ పశువులకు అనేది ప్రాబ్లం గిట్ట ఉంది. కొద్దిగా ఇంతకుముందు ఉన్నట్లే అది 28 ఫీట్ల అలుగున్నాయంట. అది ఆర్ఎన్బి వాళ్ళు దారి కావాలని ఆ రోజుల్లో అంటే ఆ దారి కొరకు రెండు పైపులు వేసి అది పైకి చేయడం వలన నీళ్ళు ఎక్కువయ్యి ఇటు సైడ్ అలుగు లేని సైడ్ గిట్ట నీళ్లు ఒలిపోతున్నాయి. కాబట్టి ఇది ఎమ్మెల్యే గారికి చెప్పి తక్షణమే యాక్షన్ తీసుకుంటాడు. కాబట్టి ఊరోళ్ళు ఎవరు భయపడవలసిన అవసరం లేదు. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
మరి భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కిష్టాపూర్ గ్రామం లోపల గుండ్లకుంట అనే పెద్ద చెరువు ఉంటుంది. ఇది ఎన్కెపల్లి దరికెళ్ళి దీనికి పాటు బాగా పెద్ద ఎత్తున ఉంటుంది. ఈ చెరువు నిండితేనే కానీ ఆజిపురం ఊరజెరులకు నీళ్లు పోతాయి. దీని మళ్ళా ఊర చెరువు నిండితే మళ్ళా మల్క చెరువులకు పోతాయి. ఇట్లా చైన్ సిస్టమ్ అప్పుడు గతంలో వేసినటువంటి చెరువు, ప్రతి ఒక్క చెరువు కూడా చైన్ సిస్టమ్ అనేది ఉన్నది, గొలుసుకట్టు విధానం అనేది ఆ పద్ధతిలోనే మరి నడుస్తున్నది. గతం నుండి కూడా ఇది అలిగెళ్ళి మరి ఊరు పక్కకెళ్ళి పోయేది. కాకపోతే పంచాయతీరాజు రోడ్ చేసేటప్పుడు దానికి ఒక సైడ్ డ్రైన్ పెట్టి అది సైడ్ డ్రైన్ మరి ఏదైతే పైపులు వేసి చిన్నగా చేసిండ్రు, దాన్ని వెడల్పు చేసినట్లయితే ఊర్లకు నీళ్లు రాకుండా ఉంటాయి. ముందర కూడా ఆజిపూర్ గ్రామం లోపల కూడా అన్ని పైపులు వేసి మొన్న పోయిన వర్షం లోపల ఊర్లో కూడా వాటర్ రావడం జరిగింది. వచ్చినందుకే మరి జేసీబీ పెట్టి ఆ పైపులన్నీ వీకేస్తే మళ్ళీ అటు వెళ్ళిపోయినాయి వాటర్ అంతా. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు మా స్థానికంగా ఉండే నాయకులంతా వెళ్ళి ఒకసారి అక్కడ చూడండి అన్న, మరి అక్కడ ఏమున్నదో విజిట్ చేయండి అంటే మరి రావడం జరిగింది. పెద్దలు పురుషోత్తం సార్ కానీ, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారు, హనుమంత్ గారు, పార్టీ ప్రెసిడెంట్ నర్సిరెడ్డి గారు, <clears throat> Mypal గారు అందరం మరి రావడము, గ్రామస్తులతో అందరితోటి విచారించడం కూడా జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుండి కూడా 20-30 ఏళ్ళ నుండి కూడా మాకు ఈ గ్రామానికి బాగా అనుబంధం. ఇక్కడ ఈ విలేజ్ కూడా మేము పట్టదారులం కాబట్టి ఇక్కడ ఏం ప్రాబ్లం ఉన్నది అనేది కూడా తెలుసు. కాకపోతే నిన్న మొన్న వర్షాలకు పెద్ద ఎత్తున మరి వాటర్ రావడం జరిగింది. కాబట్టి మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి దానికి తగిన ఏర్పాట్లు చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.